ఇప్పుడు మన విష్ణు వచ్చి పృథ్వీ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటే ఏం చెప్తారు?
సారీ.
సత్యం. అయ్యా విష్ణు, విష్ణు పెళ్ళి అనగానే ఫోన్ మోగిందిరా, పెళ్ళి అనగానే ఫోన్ మోగిందిరా.
వద్దమ్మా, నువ్వు మంచోడిని చూసుకొని పెళ్లి చేసుకో, బాగుంటావు అని చెప్తా.
బాసలన్నీ నీటి మీద రాతలేనా,
మీరు మంచోళ్ళే కదా, అంటే మా అందరికీ మీరు చాలా మంచి అబ్బాయిలాగే కనిపిస్తున్నారు.
అంటే అంటే ఎందుకు పెళ్ళి ఎందుకు ఇప్పుడే అని అడుగు చెప్తా.
గుండెల్లో బాధ చెప్పేది కాదా.
కొంచెం టైం ఉందా మీకు?
ఎవరికి? ఆమెకా? ఆమెకు టైం లేదు, ఆమెకు వయసు అయిందిగా, ఆమెకు వయసు అయిందిగా.
వచ్చిందంటే మీకు అంతే దెబ్బలు పడతాయి మా విష్ణు చేతిలో.
ఆమెకు నేను చెప్తూనే ఉంటా అప్పుడప్పుడు, ఆంటీ నువ్వు ఆంటీ నువ్వు ఏజ్ అయిపోయింది నీకు.
ఏమని? ఇప్పుడు సపోజ్ ఒక లిఫ్ట్ ఉంది, మీరు పోకిరి సినిమా చూసారా? మహేష్ బాబు చూసారా?
పోకిరి అయ్యా చూసాను.
నేను విష్ణుప్రియ, మీరు పృథ్వీ, ఇది లిఫ్ట్. ఓకే. ఏంటి పృథ్వీ నాకు టెన్షన్ అవుతుంది, లిఫ్ట్ లాక్ అయిపోయింది.
నీకెందుకు టెన్షన్ అవుతుంది? నాకు టెన్షన్ అవ్వాలి ఇక్కడ, నాకు టెన్షన్ అవ్వాలి ఇక్కడ. ఆమె ఇలా చెప్పదు, ఆమె దేవుడా thanks, దేవుడా thanks అని చెప్తుంది.
thanks లే దేవుడా. మీకెందుకు భయం విష్ణుప్రియ లాక్ అయిపోతే?
భయం కాదు, టెన్షన్ అన్న.
టెన్షన్ ఎందుకు?
ఊరికే
చెవుల్లో ఈరోజు పువ్వులు పెట్టుకోవాలి. మీరు ఇండస్ట్రీలో ఇంతమందిని చూశారు కదా, ఇవన్నీ చూడగానే oh my god hottie girl అని ఎవరిని అనిపించింది?
టీవీలో అలా ఏమో కానీ అలా హాట్ అని నాకు ఎవరు అంత చాలా హాట్ అనిపించట్లేదు.
చాలా మందితో వర్క్ చేశారు, కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్. హీరోయిన్స్లో చెప్పండి.
హీరోయిన్స్లోనా? హీరోయిన్స్లో ఉన్నారు దిశా పటాని, శ్రీలీల, భాగ్యశ్రీ.
ఆహా. ఇప్పుడు సపోజ్ మీ మూవీలో కిసింగ్ సీన్ ఉంటే శ్రీలీలతో చేస్తారా, మన విష్ణుప్రియతో చేస్తారా, మీరు చెప్పిన హీరోయిన్స్తో చేస్తారా?
శ్రీలీల.
Sreeleela kiss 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 అంట. మీది బేసిక్గా బెంగళూరు కదా, మీరు హైదరాబాద్లో వర్క్ చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆ వేరియేషన్స్ ఇక్కడ మీ మీద చూపించడం చూసారా ఎవరైనా?
నెవర్ నెవర్. నాకు ఒక్కసారి కూడా నేను వేరే స్టేట్కి వచ్చాను, వేరే లాంగ్వేజ్ మాట్లాడుతున్నాను నాకు అనిపించట్లేదు. Because no body like నువ్వు తెలుగు బాగా మాట్లాడట్లేదు అలా చెప్పలేదు. They were encouraging me from the beginning only. But Bigg Boss టైంలో సంథింగ్ కే బ్యాచ్ అలా ఇలా చేశారు.
అంటే కొంతమంది I don't real care about them, but అది తప్ప I never experience that.
హ్మ్. అసలు ఇంకా ఎక్కడైనా అంటే బేసిక్‌గా ఏంటంటే Bengaluru నుంచి వచ్చాడు, కన్నడ అబ్బాయి అట్లా ఇట్లా అని వేరియేషన్స్ చూపిస్తారు అని మన నిఖిల్ చెప్పుండే.
So welcoming, so love. అంటే బిగ్ బాస్ టైంలో అంటే అది పిఆర్ సంథింగ్, అంటే ఆ టైంలో దానివల్ల ఉంటుంది తప్ప రియల్గా ఒక ఎవరు నాకు చెప్పింది లేదు.
ఫేస్ చేశాను. హ్మ్. పీఆర్స్. లేదు. మీరెక్కడ ఫేస్ చేసిందైతే లేదు.
నెవర్ నెవర్ నెవర్. అంటే నేను చెప్తే సినిమాటిక్ అయిపోద్ది, బట్ మదర్ టంగ్ కన్నడ అయితే నన్ను లైఫ్ ఇచ్చింది తెలుగు.
లైఫ్ ఇచ్చింది.
సో నాకు రెండు ఒకటే నాకు.
హ్మ్. కాదు.